Hello guys, welcome back to our channel Allari Pilla Priyanshi. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గర హరే కృష్ణ హరే రామ పూజ అవుతుంది. ఎలా అవుతుందో చూపించేస్తాను రండి, చలో. అండ్ ఇక్కడ కృష్ణుడి విగ్రహం పెట్టారు చూడండి, డెకరేషన్ చేసి పెట్టారు. ఇక్కడనే పూజ చేస్తారు అందరు కలిసి. హరే కృష్ణ హరే రామ పూజ అంటే ఇదే, నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా చేయడం అయితే.
కృష్ణ కృష్ణ దయా కృష్ణ చైతన్య దేవ శ్రీ రాధా పాదన సహగణ లలిత శ్రీ విశాఖానితాంశ ఆజానులంబిత భుజౌ కనకాయవదాతౌ గౌడాద్వయ పుష్పవంతౌ చిత్రసంధౌ తమానదౌ వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభయ పతితానాభ్యో నమో నమః। నమశ్చంద్రాయ నమస్తే కీర్తనమండలే నమస్తే భక్తవృందాయ తాల్ ఖోల్ నమో నమః। হা কৃষ্ণ করুণা সিন্ধু হে দীনবন্ধু জগৎপতে গোপেশ গোপিকাকান্ত রাধাকান্ত নমস্তুতে। তপ্ত কাঞ্চন গৌরাঙ্গী হে রাধে বৃষভানুসুতাং দেবীं तं নমামি হরিপ্রিয়ে। কীর্তনে প্রারম্ভে করি মঙ্গলাচনায় আসে হয় গো তোমার বাঞ্ছিত পুরহ। গুরু মরে কৃপা কর।
গুরু মোরে কৃপা করো।
అండ్ ఇక్కడ కుకింగ్ చేస్తున్నారు. ఇక్కడ హరే కృష్ణ హరే రామ పూజ అవుతుంది కదా, అక్కడ అన్నప్రసాదం అవుతుంది అన్నట్టు ఇక్కడ కుకింగ్ చేస్తున్నారు. అక్కడ కుక్ చేసేది మా మామయ్యనే. ఇక్కడ మా అత్తమ్మ కూరగాయలు కట్ చేస్తుంది. ఇక్కడ అందరు కలిసి చేస్తారు పని, ఒక్కళ్ళు అన్నట్టు కాదు, అందరు కలిసి ఇన్వాల్వ్ అయ్యి అందరు కలిసి సెలబ్రేట్ చేస్తారు ఏదైనా ఇక్కడ.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
మా ఇంటి దగ్గర ఒక ఆమె తులసి కళ్యాణం చేసింది. ఎలా చేసిందో చూడండి, చాలా బాగా చేసింది. ఇక్కడ దీపాలు ముట్టిస్తుంది తులసి చెట్టు దగ్గర. వాళ్ళ ఇంటి ముంగల చేసుకుంటారంట పూజ. ఇక్కడ దీపాలు పెడుతుంది చూడండి, ఎన్ని గానం దీపాలు పెడుతుందో. చాలా బాగా చేసింది పూజ ఇక్కడైతే, నాకు బాగా అనిపించింది.
హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare
ఆడ పట్టుకపో, అది పట్టుకపో.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇక్కడ పూజ చేస్తున్నారు. నైట్ అయ్యింది, మార్నింగ్ కూడా చేశారు. మార్నింగ్ నుంచి వెళ్ళి పాడుతూనే ఉన్నారు పాటలు అక్కడ కృష్ణుని దగ్గర. అసలుకి వాళ్ళ ఎనర్జీ ఏందో కంటిన్యూగా అసలు ఆపట్లేరు. మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు 9 అయింది. 9 వరకు కూడా అలాగే చేస్తున్నారు, అలాగే వాడుతున్నారు. మళ్ళీ నైట్ కూడా పూజ చేస్తున్నారు. చాలా మంది పబ్లిక్ వచ్చారు చూడండి పూజకి, ఎంతమంది వచ్చారో చూడండి. చాలా మంది అంటే చాలా మంది. అండ్ ఇక్కడ అన్నప్రసాదం అవుతుంది అన్నాను కదా, ఇక్కడ తినడానికి అందరు వచ్చేసారు, స్టార్ట్ చేశారు అన్నం పెట్టడం అయితే ఇక్కడ. ఇక అందరం కలిసి మేము తినేస్తున్నాము ఇక్కడ. మా హరే కృష్ణ హరే రామ పూజ అయితే ఇలా అయ్యిందండి, చాలా బాగా సెలబ్రేట్ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you, bye bye. మరో ఇంకొన్ని వీడియోస్ మీ ముంగల్కి వచ్చేస్తా.